సార్వత్రిక ఎన్నికల్లో గూబగుయ్యమనేలా ప్రజలు తీర్పు చెప్పినా జగన్ పద్ధతి మారలేదు. కూటమి ప్రభుత్వం ఇంకా కుదురుకోకముందే కుట్రలకి తెరలేపారు. 2014-19 మధ్య చేసినట్లే చిన్న విషయాలని భూతద్దంలో చూపించే ప్రయత్నం చేస్తున్నారు. నీచ రాజకీయాలతో ప్రభుత్వంపై బురద చల్లే చర్యలకి తెగబడుతున్నారు. రాజకీయ హత్యలు, దాడులు అంటూ ఒకవైపు యాగీ చేస్తూనే తన వ్యక్తిగత భద్రతపై కోర్టుకెక్కారు. ఇంకా అధికారం మత్తు వీడలేదో లేక అధికార పిచ్చి పోలేదో గానీ ముఖ్యమంత్రి స్థాయిలో భద్రత కల్పించాలంటూ చిల్లర డిమాండ్లు చేస్తున్నారు. సహజంగా ప్రతిపక్షాలు అంటే సమాజంలో జరిగే సంఘటనలపై స్పందిస్తూ ఉంటాయి, పోరాటాలు చేస్తూ ఉంటాయి, ప్రజాభిమానం కూడగట్టుకునే ప్రయత్నంలో ఉంటాయి. కానీ జగన్ రెడ్డి రూటే సపరేటు. ఏ సమస్య లేకపోయినా యాగీ చేయటం జగన్కి అలవాటు. సమస్యలు సృష్టించి మరీ రచ్చ చేయటం జగన్ రెడ్డి నైజం. రాజకీయాల్లో అడుగు పెట్టినప్పటి నుంచి ఇదే తంతు. మరీ ముఖ్యంగా 2014-19 మధ్య ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్ రెడ్డి జిత్తులను చూసిన వారికి ఈ విషయం బాగా తెలుసు. ఏ మూలన ఏ చిన్న గొడవ జరిగినా దాన్ని భూతద్దంలో చూపించటం, రాష్ట్రంలో ఏదో జరిగిపోయినట్లు కలరింగ్ ఇవ్వటం జగన్ రెడ్డి కపట రాజకీయ సిద్ధాంతంలో భాగం. ఏమీ లేని చోట ఏదో ఉన్నట్లు మంటలు రాజేసి చలి కాచుకోవటం కొత్తేమీ కాదు. పేటీఎం బ్యాచ్తో సోషల్ మీడియాలో నీచమైన పోస్టులు పెట్టించి ఏపీ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీసే కుటిల రాజకీయాలకు జగన్ పెట్టింది పేరు. 2024 ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడిన తర్వాత బేలగా ముఖం పెట్టేసి అక్కా చెల్లెమ్మల అభిమానాలు, అవ్వాతాతల ప్రేమలు ఏమైపోయాయో అంటూ నట విరాట్ స్వరూపం ప్రదర్శించిన జగన్ రెడ్డి నెల కూడా తిరక్కముందే నక్కజిత్తులకి తెరతీశారు. పల్నాడు జిల్లా వినుకొండలో రషీద్ హత్యపై రాజకీయ క్రీడకి తెరతీశారు. బెంగళూరు ప్యాలెస్ నుంచి వచ్చి మరీ 2 రోజులు డ్రామా నడిపించారు. సొంత బాబాయ్ వివేకానందరెడ్డి దారుణ హత్యకి గురైతే పట్టించుకోని జగన్ రెడ్డి రాజకీయ లబ్ధి కోసం రషీద్ మర్డర్పై ఢిల్లీకి వెళ్లి మరీ రచ్చ చేశారు. ఆ కథను రక్తి కట్టించి మళ్లీ బెంగళూరుకి పారిపోయిన జగన్ ఏ శవం దొరుకుతుందా అని గోతికాడ నక్కలా కాచు కూర్చున్నారు. జగన్ రెడ్డి కోసమే అన్నట్లు ఎన్టీఆర్ జిల్లా నవాబుపేటకి చెందిన వైసీపీ నాయకుడు గింజుపల్లి శ్రీనివాసరావుపై ప్రత్యర్థులు దాడి చేశారు. ఇంకేముంది, పట్టలేనంత సంతోషంతో ఎగిరి గంతేసిన జగన్ రెడ్డి బెంగళూరు నుంచి విజయవాడలో వాలిపోయారు. అధికారంలో ఉన్నప్పుడు కనీసం మంత్రులని కూడా కలవని వైసీపీ అధినేత ఇప్పుడు గ్రామస్థాయి నాయకుడిపై దాడి జరిగితే ఏకంగా బెంగళూరు నుంచి దిగబడ్డారు. అమ్మో అయ్యో ఘోరం జరిగిపోయిందంటూ గుండెలు బాదుకున్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే వ్యక్తిగత భద్రతపై జగన్ రెడ్డి నాటకాలు ఇంకో ఎత్తు. కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కక సాధారణ ఎమ్మెల్యేగా ఉన్న జగన్ రెడ్డికి సీఎం హోదాలో ఉన్నప్పటి భద్రత కావాలట.
ఓట్ల లెక్కింపు ముందు రోజే అంటే జూన్ 3కు ముందు నాటి భద్రతను పునరుద్ధరించేలా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించాలి అంటూ హైకోర్టులో పిటిషన్ వేశారు. 2019లో జరిగిన తనపై కోడికత్తి దాడి జరిగిందని కారణం చూపించారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం తనని అంతం చేయాలని చూస్తోంది అని చెప్పుకొచ్చారు. సీఎంగా ఉన్న 5 ఏళ్లు తాడేపల్లి ప్యాలెస్కు, ఇప్పుడు బెంగళూరు ప్యాలెస్కు పరిమితమైన జగన్ రెడ్డి వ్యక్తిగత భద్రతపై రచ్చతో లబ్ధి పొందాలి అని చూస్తున్నారు. సీఎంగా ఉన్నప్పుడు ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ను తలపించేలా అత్యాధునిక రక్షణ పరికరాలు, ఇంటి చుట్టూ 30 అడుగుల ఇనుప కంచె, బుల్లెట్ ప్రూఫ్ క్రూయిజర్ వాహనాలు, 3 షిఫ్టుల్లో 986 మంది భద్రతా సిబ్బందిని పెట్టుకున్నారు జగన్. ఎన్నికల్లో ఓడినా తీరు మార్చుకోకపోవటం వింతగా ఉంది. సీఎంగా జగన్ రెడ్డి అరాచకాలను చూసిన ప్రజలు ఎన్నికల్లో 11 సీట్లకే పరిమితం చేసి గట్టిగా బుద్ధి చెప్పినా ఇప్పటికీ వికృత పోకడలు పోతూ ఉండటం రోత పుట్టిస్తోంది. అయితే జగన్ రెడ్డి లాంటి విపరీత మనస్తత్వం ఉన్న వ్యక్తులు ఇలాగే ప్రవర్తిస్తారని, ఇలాంటి వాళ్ళ పట్ల ప్రజలు అలర్ట్గా ఉండాలని సూచిస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.